Welcome to RRR news Telangana.
British సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని ఆర్థిక దోపిడీకి గురి చేసింది కాక రాజకీయంగా, సాంఘికంగా ప్రజల్ని నిలువు దోపిడీ చేశారని సిపిఐఎంఎల్ నాయకులు అన్నారు. బాల్యం నుండే భగత్ సింగ్ విప్లవ స్ఫూర్తిని తీసుకుని తన నిండు జీవితాన్ని దేశం కోసం ఇచ్చిన గొప్ప త్యాగజీవి అని ఆయన ఆశయ సాధనలో భాగస్వాములు కావాలని యువతకు పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలోని రామన్నపేట గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో భగత్ సింగ్ 94వ వర్ధంతి సభను నిర్వహించారు. సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు ఎస్ సురేష్, జి కిషన్ మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని ఆర్థిక దోపిడీకి గురి చేసింది కాక రాజకీయంగా, సాంఘికంగా ప్రజల్ని నిలువు దోపిడీ చేశారన్నారు.
దేశంలో ప్రజలు అనేక కష్టాలకు నష్టాలకు గురవుతుండ్రు. దానికి వ్యతిరేకంగా ఆనాడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ఎవరికి తోచిన పద్ధతిలో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విగ్రహాలు ఉన్నాయో వీళ్ళందరూ కూడా మనకు ఏదో పాలెల్లో లేకుంటే మన పక్కింటోళ్ళో లేకుంటే మన గ్రామస్తులు కాదు.
బాల్యం నుండే భగత్ సింగ్ విప్లవ స్ఫూర్తిని తీసుకుని తన నిండు జీవితాన్ని దేశం కోసం ఇచ్చిన గొప్ప త్యాగజీవి అన్నారు. నవ్వుతూ ఉరికంబం ఎక్కి ఈ దేశంలో విప్లవ విజయవంతం కావాలని నినాదించిన ఉక్కు యువ నాయకులు కామ్రేడ్ సాయి భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవులు అన్నారు. కామ్రేడ్ షాహిద్ భగత్ సింగ్ రాజ్ గురుదేవుల ఆశయాలు సాధించాలంటే ఈ దేశంలో విప్లవం తీసుకురావడమేనన్నారు.
ఈ దేశంలో ఏదైతే జరుగుతుందో దానికి వ్యతిరేకంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో రాజ్గురు, సుఖదేవు, భగత్ సింగ్ ఉన్నారు.
కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు K Rajeshwar, V Satyamma, Armoor division నాయకులు నారాయణ, మండల నాయకులు లింబాద్రి కిషన్, గ్రామ పంచాయతీ కార్మికులు రాజన్న, సోమ్ గంగారాం తదితరులు పాల్గొన్నారు.
ఆ తర్వాత ఈ దేశంలో ఒక రాజ్యాంగం ఉండాలా, ఈ రాజ్యాంగం అనేది ఏదైతే బడుగు బలహీన వర్గాలకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఏదైతే రాజ్యాంగాన్ని రాసిండో ఆనాడు అంబేద్కరు అందులో ప్రధాన పాత్ర పోషించిన దాంట్లో అంబేద్కర్ ఉన్నాడు.
RRR news ప్రతినిధి సురేష్, మండలం వేల్పూర్, జిల్లా నిజామాబాద్.
అట్లాగే అల్లూరి సీతారామరాజు తాను ఏదైతే మిలిటరీ కమాండర్గా ఉండి, ఒక మిలిటరీ ఆఫీసర్గా ఉండి ఈ దేశం నుంచి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని పారదోలాలని చెప్పేసి పోరాటం చేసినట్టు వ్యక్తి. అట్లాగే గాంధీ కూడా తనకు తోచిన పద్ధతిలో ఈ దేశంలో అట్టడుగునున్నటువంటి ప్రజల్ని మేల్కొల్పి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తులు ఈ ఐదుగురు కూడా, ఈ నలుగురు కూడా, ఈ చాలా మంది వేలాది మంది లక్షలాది మంది పోరాటం చేసిన దాంట్లో ఉన్నారు. కాబట్టి వాళ్లకు నివాళులు అర్పించడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి గరీబితనం పోవాలా, ఉన్నోడి రాజ్యం పోవాలని చెప్పేసి కోరుకోవడమే, దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే నిజమైన నివాళులని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మిత్రులారా,
200 సంవత్సరాలు బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఏదైతే మన భారతదేశాన్ని పాలించిందో, ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించే విధంగా కామ్రేడ్ భగత్ సింగ్ 23 సంవత్సరాల వయసు, చిన్న వయసులోనే భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వీళ్ళందరూ కూడా ఈ దేశంలో స్వతంత్రం కావాలా, దేశంలో స్వేచ్ఛ కావాలా, దేశంలో ప్రతి మనిషి బతికే విధంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఈ దేశంకు పూర్తిగా విముక్తి కావాలని చెప్పేసి ఆనాడు ఉరికంబానికి ముద్దాడినటువంటి యువకులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు. వీళ్ళు ఈ దేశం కోసమే తమ ప్రాణాలను అంకితం చేసినటువంటి విప్లవ వీరులు అని చెప్పేసి మనం చెప్పవలసినటువంటి.